METRO UDAYAM news కి స్వాగతం. హన్మకొండ శాయంపేట హంటర్ రోడ్లోని వెలమ సంక్షేమ సంఘ భవనంలో వెలమ సంక్షేమ సంఘ అధ్యక్షుడు నడిపెల్లి వెంకటేశ్వరరావు అధ్యక్షతన ఈరోజు వెలమ సంక్షేమ సంఘం ఉమ్మడి వరంగల్ జిల్లా రైతు సదస్సు మెగా హెల్త్ క్యాంపు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు, ఎమ్మెల్సీ రవీందర్రావు, మాజీ మంత్రి దయాకర్రావు విచ్చేసి ప్రారంభించారు. అనంతరం వెలమ సంక్షేమ సంఘం అధ్యక్షుడు బిర్లాల open mind central high school chairman Nadipelli Venkateswararao మీడియాతో మాట్లాడారు. రైతు సదస్సుతో రైతులకు అత్యాధునిక వ్యవసాయం పరికరాల గురించి అవగాహన కొరకు స్టాల్స్ ఏర్పాటు చేశామని తెలిపారు. ఈ కార్యక్రమంలో వెలమ సంక్షేమ ఉపాధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు, కోశాధికారి, కార్యవర్గ సభ్యులు, మహిళలు, వెలమ సంక్షేమ సంఘ సభ్యులు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడికి విచ్చేయడం కూడా జరిగింది కాబట్టి దయచేసి అందరూ అర్థం చేసుకోవాలని మరొకసారి కోరుకుంటూ అధికారికంగా ప్రారంభించుకుందాం. గౌరవ అతిథులు గంట సత్తన్న చేతుల మీదుగా కార్యక్రమాన్ని ప్రారంభించుకోవడం జరుగుతుంది కాబట్టి దయచేసి అందరూ కూడా వేదిక వద్దకు రావాల్సిందిగా హృదయపూర్వకంగా ఈ యొక్క కార్యక్రమ ఏర్పాటు మీదకి సవినయంగా ఆహ్వానిస్తా ఉన్నాం.
సంఘం ఉమ్మడి వరంగల్ జిల్లా ఆధ్వర్యంలో నేడు వెల్మ బంధువులకి రైతు సదస్సు మరియు కిమ్స్ గచ్చిబౌలి హాస్పిటల్ వారిచే మెగా హెల్త్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి భూపాలపల్లి ఎమ్మెల్యే అయినటువంటి గండ్ర సత్యనారాయణరావు గారు ముఖ్య అతిథిగా రావడం జరిగింది. వారితో పాటు మన ప్రియతమ నాయకులు, మాజీ మంత్రివర్యులు శ్రీ ఎర్రబెల్లి దయాకర్ రావు గారు కూడా వచ్చి సభ్యులను ఉద్దేశించి మాట్లాడడం జరిగింది. ఈరోజు ముఖ్యంగా రైతు సదస్సు నందు ఆధునిక వ్యవసాయ పద్ధతులపై, ఆల్టర్నేటివ్ ఫార్మింగ్ పై, తర్వాత వ్యవసాయ రంగంలో వస్తున్న నూతన పరికరాల ఉపయోగం గురించి, డ్రోన్స్ ఉపయోగం గురించి మరియు యూరియా గురించి మొదలగు అన్ని అంశాలను తెలియజేయడం జరుగుతుంది, అవగాహన చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో దాదాపు 2000కు పైగా వెలమ బంధువులు, వెలమ రైతులు, మగవారు మరియు ఆడవారు అందరూ కలిసి కూడా పార్టిసిపేట్ కావడం జరిగింది. ఈరోజు హైదరాబాద్ కిమ్స్ హాస్పిటల్ వారు కూడా వెలమ బంధువులందరికీ ఆరోగ్య పరీక్షలు చేయడము, ఉచితంగా మందులు ఇవ్వడము, దాదాపు 10-12 రకాల డాక్టర్స్ స్పెషలిస్టులు రావడం జరిగింది. ఒక సువర్ణ అవకాశంగా మా బంధువులందరూ భావిస్తూ సంతోషపడుతున్నారు. ముఖ్యంగా వెలమ సంఘము సంఘటితం కావడానికి, వెలమలు ఇలా కలుసుకోవడానికి ప్రతి నెల ఒక కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ప్రతి కార్యక్రమాన్ని కూడా మా వెలమ బంధువుల యొక్క సహకారంతో మా కమిటీ మెంబర్స్ అందరం కూడా ముందే పక్కా ప్లాన్ చేసుకొని అందరం కలిసికట్టుగా పనిచేస్తూ ప్రతి కార్యక్రమాన్ని సక్సెస్ చేస్తున్నాం. సో ఇందుకు సహకరించినటువంటి వెలమ బంధువులందరూ కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తూ మరి రాబోయే కాలంలో కూడా మాకు సహకరించాలని మనవి చేస్తున్నాం.
మీరు వెలమ కులస్తులలో సన్నకారు రైతులకు ఏమైనా ఆర్థిక సాయం కానీ వారు నష్టపోయినందుకు ఏమైనా సహాయ సహకారాలు అందిస్తున్నారు?
వాస్తవానికి చదువుకునే విద్యార్థులను ప్రోత్సహించడానికి స్కాలర్షిప్ రూపంలో ఇవ్వడం జరుగుతుంది. అట్లాగే ఇలాంటి అవగాహన సదస్సులో కొంత అవేర్నెస్ కల్పిస్తే వారు మారుతున్న సమాజానికి అనుగుణంగా, మారుతున్న పద్ధతులకు అనుగుణంగా కొంత నేర్చుకొని బెనిఫిట్ అయ్యే అవకాశం ఉంది. సంఘం ఇప్పుడిప్పుడే బలోపేతం అవుతుంది. ఇంకా అంత స్థాయిలోకి మేము అంటే సన్నకారు చిన్నకారు రైతులకి ప్రత్యక్షంగా సాయం చేయడానికి ఇంకా ప్రయత్నాలు చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
ఇతర కులస్తులలో మేము కులస్తుల వారికి ఇన్సూరెన్స్ అవకాశాలు కల్పిస్తున్నారు. మీ కులస్తుల దాంట్లో ఏమైనా వాళ్ళకు ఎల్ఐసి బాపతుల సౌకర్యాలు ఏమైనా కల్పిస్తున్నారు?
మా వెల్మ బంధువులకు కూడా మేము ప్రమాణ స్వీకారం చేసి 4 నెలలైంది. 4 నెలల నుండి ఇప్పటి వరకు కొత్తగా ఒక 3000 మందిని చేర్పించాము. పాత వాళ్ళు ఒక 2400 మంది ఉన్నారు. ఈ 5004 మంది వెల్మ బంధువులు అందరూ కూడా మేము యునైటెడ్ ఇండియా ఇన్సూరెన్స్ ద్వారా గ్రూప్ ఇన్సూరెన్స్ చేయిస్తున్నాం. ప్రతి వ్యక్తి కూడా 2 లక్షల రూపాయలు ప్రమాద బీమాకు ఇస్తాము. ఏదైనా అవయవాలు పోయినా 2 లక్షలు వస్తాయి. అట్లాగే వీరు యాక్సిడెంట్లో హాస్పిటల్లో జాయిన్ అయితే ఆ మెడికల్ బిల్లో కూడా ఒక 20,000 రూపాయలు సాయం చేయడం జరుగుతుంది. ఈ ఇన్సూరెన్స్ యొక్క డొనేషన్ కూడా వర్ధినేని లక్ష్మణరావు పరదగిరి వాస్తువులు వారే స్వతహాగా మా మెంబర్స్ అందరు కూడా ఒక 5 లక్షల పైగా వెచ్చించి మరి ఇన్సూరెన్స్ ప్రీమియం చెల్లించడం జరిగింది. వారికి ఈ సందర్భంగా మేము ధన్యవాదాలు తెలియజేస్తూ ఇలాంటి సామాజిక సేవా కార్యక్రమాలు కూడా చేస్తాం.
సరే, ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని వెల్మ కార్పొరేషన్ ఏమని చేయమని మీరు కోరుకుంటున్నారు?
ఓసీ జేఏసీ తరఫున ఈ మధ్యనే మేము ఈడబ్ల్యూఎస్ కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని, వెల్మలను అంటే ఆల్ ఓసీలను కూడా, ఓసీలలో కూడా చాలా మంది పేదలు ఉన్నారు, చాలా మంది మరి వ్యవసాయం లేని వాళ్ళు ఉన్నారు. అట్లాగే వివిధ వృత్తులు అంటే ఈవెన్ వాచ్మెన్ జాబ్ చేసే వెల్మలు కూడా చాలా మంది ఉన్నారు. సో అలాంటి వాళ్ళని మేము ఆదుకోవాలని, దానికోసము మిగతా కులాలకు ఎలా అయితే కార్పొరేషన్స్ ఉన్నాయో వెలమ కులానికి లేదా ఓసీ వారికి కూడా కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని, అట్లాగే ఓసీలకి ఒక 20% రిజర్వేషన్ కూడా కుల ప్రాతిపదికన ఇవ్వాలని, మిగతా కులాలన్నిటికి ఇచ్చినప్పుడు మరి ఓసీలకు కూడా కంపల్సరీ ఇవ్వాలి. ఓసీలలో మరి రెడ్డి, వెలమ, వైశ్యాలు, తర్వాత కమ్మ, బ్రాహ్మణులు, తర్వాత ఇదెవరు మన రాజస్థానీ వారు, మార్వాడీలు, వీళ్ళందరూ కూడా వెలమ కిందనే రావడం ఓసీ కింద రావడం జరుగుతుంది. వీళ్ళందరికీ కూడా ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసి జాతీయ స్థాయిలో ఏర్పాటు చేయాలి, అట్లాగే రాష్ట్ర స్థాయిలో ఇంప్లిమెంట్ చేయాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం.
పేరు చెప్పండి.
నా పేరు Nadipelli Venkateswararao, Birla open minds international school chairman, Pathfinder group of schools చైర్మన్ని. ప్రస్తుతం వెలమ సంక్షేమ సంఘం వరంగల్ జిల్లా, ఉమ్మడి వరంగల్ జిల్లా అధ్యక్షుడు.